Praise the lord. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవునిని ఎరుగుట అనేటువంటి ఒక గొప్ప అనుభవాన్ని మనం కలిగి ఉంటే మన ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు ద్వారా దేవుడు చాలా గొప్ప కార్యాలు జరిగించినట్లు మనం చదువుతాం, మనం వింటాం, తెలుసుకుంటాం. బైబిల్ గ్రంథంలో మోషే అనే గొప్ప భక్తుడు ఉన్నాడు. అతని హయాంలో ఎర్ర సముద్రం చీలిపోయి రెండు పాయలై ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా కాలిబాటన నడిచి అద్దరికి చేరారు. మనుషుల వల్ల సాధ్యం కాని గొప్ప గొప్ప కార్యాలను దేవుడు తన భక్తుల ద్వారా సాధ్యం చేశాడు. కారణం ఏంటంటే వారు తమ దేవుని యొక్క బలమును ఎరిగిన వారు, వారు తమ దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగిన వారు. వారు తమ సామర్థ్యం మీద ఆధారపడినంతకాలం వాళ్ళు కూడా మామూలు మనుషులుగానే ఉండిపోయారు. ఎప్పుడైతే వాళ్ళు తమ దేవుని సామర్థ్యాన్ని గ్రహించారో, దేవునిలో ఉన్నటువంటి ఆ గొప్ప కార్యాలని వారు చవిచూచారో, రుచి చూసారో, దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా గొప్ప కార్యాలను విశ్వాసం ద్వారా లోకానికి చూపించగలిగారు. ఏలియా, ఎలీషా, యెహోషువ, మోషే ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులందరూ కూడా దేవుని కార్యాలు ప్రపంచంలో అనేకమైనవి చూపించారు. మరి అదే దేవుడు ఈరోజు నీ దేవుడు కూడా అయి ఉన్నాడు. మరి నువ్వు ఆయన ఎరిగి ఉన్నావా? ఆయనను ఎరిగి ఉండటం ఎలా సాధ్యం అంటే, నువ్వు అనుదినం ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు, ఆయన వాక్యాన్ని నువ్వు వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు గడుపుతున్నప్పుడు, ఆయనతో నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎవరో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఏదో వారానికి ఒకసారి చర్చికి వెళ్ళి ఎవరైనా మాటలు విని వచ్చేసినంత మాత్రాన ఆయన నువ్వు గ్రహించలేవు. లేకపోతే నువ్వేదో కానుకలు ఇచ్చినంత మాత్రాన, నువ్వేదో దాన ధర్మాలు చేసినంత మాత్రాన, ఏవేవో నీ అవసరాన్ని బట్టి చిన్న చిన్న ప్రార్థనలు చేసినంత మాత్రాన ఆయన గొప్పతనం నువ్వు ఎరగవు. కానీ దేవుని సన్నిధిలో నువ్వు గడుపుతూ ఉండగా ఆయన గొప్పతనం తెలుసుకుంటావు, విశ్వాసం కలుగుతుంది. వినుట వలన విశ్వాసం కలిగిన వాక్యంలో ఉంది కదా, అలా విశ్వాసం నీకు కలిగి నీ ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయించగలడు అని నువ్వు నమ్మగలుగుతావు. అట్టి విధంగా దేవుడు ఎన్నో ఊహించని కార్యాలను జీవితంలో దేవుడు చేస్తాడు. ఒకవేళ ఈ కార్యం జరగదు అని నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ విషయంలో మాట్లాడారేమో, నీ వల్ల ఇది సాధ్యం కాదు, ఇది జరగదు, ఇది అసంభవము అన్నది ఏదైనా నీ జీవితంలో కనబడుతుందా? ఈరోజు విశ్వాసంతో చెప్పు, నా వల్ల అయితే సాధ్యం కాదు, కానీ నేను నమ్మిన నా దేవుని వలనైతే అది సాధ్యమవుతుంది.
నేను నమ్మిన నా దేవుడు నా కన్నీటిని తుడుస్తాడు. నేను నమ్మిన నా దేవుడు నా వ్యాధిని స్వస్థపరుస్తాడు. నేను నమ్మిన నా దేవుడు నా దారిలో అడ్డంగా ఉన్న ఈ అడ్డుబండను తొలగిస్తాడు. నేను నమ్మిన నా దేవుడు మూర్ఖుడైన నా భర్తను మారుస్తాడు. నేను నమ్మిన నా దేవుడు నా ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిస్తాడు. నేను నమ్మిన నా దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేస్తాడు అని నువ్వు విశ్వాసం కలిగి ఆయన వైపు గనక ఎదురు చూస్తే అసాధ్యాలు సాధ్యమైతాయి. దేవుని బిడ్డలు చేసిన పని అదే. వాళ్ళు మనలాంటి మనుషులే, కానీ దేవుని కార్యాలను ప్రపంచానికి చూపించటంలో వారు కలిగి ఉన్న అనుభవం ఏంటంటే విశ్వాసమే. దేవుని ఎరిగారు, దేవుని కార్యాలు రుచి చూశారు, దేవుని ఎరిగి ఉన్నారు, దేవుని గ్రహించారు, దేవుడు ఎలాంటి వాడో తెలుసుకున్నారు, దేవుడు ఎంత ప్రేమామయుడో, దేవుడు ఎంత జాలి కలిగిన వాడో, దేవుడు ఎంత మంచివాడో, దేవుడు ఎంత శక్తిమంతుడో తెలుసుకున్నారు. ఆయన నమ్మారు, ఆయన విశ్వసించారు. 100% తమ సామర్థ్యాన్ని అంతటిని పక్కన పెట్టి, తమ గొప్పతనాన్ని పక్కన పెట్టి దేవునికే మహిమ తెచ్చే విధంగా బ్రతికారు. దేవుని ఆనందపరిచారు, దేవుని కొరకు జీవించారు, గొప్ప కార్యాలు లోకానికి చూపించారు. మరి నువ్వు చూపిస్తావా? నీ దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయటానికి నేటికి సిద్ధంగా ఉన్నాడు. రా ఇప్పుడు ఆయన దగ్గరికి, ఆయన సందులో ప్రార్థన చేసుకో, ఆయన వాక్యం తెరువు. బైబిల్ తెరిచి ఎంతకాలం అయిందో, వాక్యం విని ఎంతకాలమైందో కదా. ఈ రోజు నుంచి అయినా దేవుని వాక్యం చదువు, దేవుని వాక్యం విను. కొద్దిసేపు నీ గదిలోకి వెళ్ళి దేవునితో మాట్లాడు, ప్రార్థన చేసుకో, ఆయనతో సంభాషణ చేసుకో. నీ జీవితంలో ఖచ్చితంగా గొప్ప కార్యాలు చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితంలో నిన్ను ఎరిగిన వారై గొప్ప కార్యాలు వారు చూచినట్లుగా చేయునట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.